ఉబ్బింది పొట్ట. బాగా వస్తుంది. ఇక పైకి లేపుకో.
కొనుక్కొని.
సబ్డిఓ గారు, ఫస్ట్ అందరు పబ్లిక్ పంపించండి. ఏంటి సార్? ఇది ఇది పొలంలో ఎవరు అందరు పంపించండి. ఈ ఏరియా లోపల ఎవరు రాకూడదు, ప్రెస్ కూడా బయట చెప్పండి. ఇది ఇది వేరే ఎవరైనా పెట్టారంటే ఇక్కడ ఎవరైనా స్టార్ట్ చేయడానికి
బయట అంతా వెళ్ళిపోండి.
యో, నీకోసం వీడియో తీస్తాను, సరే కట్ చేస్తాను. సరే, సెకండ్ టైం తీసుకుందాం.
అంతే.
కొంచెం బయట ఉంది. ఆ, కొంచెం అంటే ఇది ఇది మెయిన్.
సార్ చెప్పండి.
అందరికీ నమస్కారం. ఆ, ఈరోజు పలమనేరు రేంజ్లో కీలపట్ల దగ్గర ఒక ఏనుగులు చచ్చిపోయిందని మనకి information around one forty five దగ్గర వచ్చింది. మేము అందరు ఇక్కడ వచ్చి స్పాట్ ఇన్స్పెక్ట్ చేసాము. సో ఇన్స్పెక్ట్ చేసిన ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్లో మనకి ఏం తెలిసిందంటే, it seems to be an electrocution, but మేము ఇది గురించి ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. సో అండ్ ఈ ఏనుగులు, చచ్చిపోయిన ఏనుగులు ఏనుగులు రేపు మనము పోస్ట్మార్టం చేద్దాము with the team of veterinarian. So the case is under the investigation, but whoever did this wrong, and once once the postmortem done, then only we will get to know ఇది ఎందుకోసం జరిగింది, ఇలా జరిగింది. We will get to know. Based on that postmortem, we will take an action if we find some violation happen.
Sir, ఇది ఒంటరి ఏనుగా లేకపోతే గుంపు ఏనుగా ఏనుగులేనా సార్?
ఏమంటారు అంటే
మొత్తం ఇంకా ఎన్ని ఉన్నాయి సార్ ఏనుగులు ఇక్కడ?
అరౌండ్ సిక్స్టీ ఫైవ్ ఎలిఫెంట్స్ ఉన్నాయి. ఈ ఏరియా మాత్రం అరౌండ్ ఫిఫ్టీన్ ఎలిఫెంట్స్ తిరుగుతున్నాయి. ఇది లోన్ టస్కర్ ఇప్పుడు వచ్చినది.
సార్, ఇక్కడ చూసి మాట్లాడండి ప్లీజ్.
ఆ, ఇది లోన్ టస్కర్. ఇది కూడా రెగ్యులర్గా మేము మానిటర్ చేస్తున్నాము. బట్ ఇది ఎలా ఈ యాక్సిడెంట్ లాగా జరిగింది. మేము ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత మళ్ళీ డీటెయిల్గా it will come.
Sir, మన గుండు.